కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండల వ్యాప్తంగా హోలీ పండుగను ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని బిఆర్ఎస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు ఎల్కపల్లి రవీందర్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హోలీ పండుగ అనేది కుల మతాలకు అతీతంగా అందరూ సంతోషంగా కుటుంబ సభ్యుల మధ్య ఆనందంగా జరుపుకోవాలి అన్నారు. ఈ హోలీ పండుగ అందరి జీవితాల్లో రంగులమయం కావాలని ఆకాంక్షించారు.
సైదాపూర్ గ్రామ ప్రజలకు, సైదాపూర్ మండల ప్రజలకు మరి హోలీ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం హోలీ ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్న ప్రజలకు స్వాగతం, సుస్వాగతం. ఇటువంటి పండుగ హిందువులకు ప్రత్యేకించి ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి అందరూ ఆనంద ఉత్సవాలతోని సంబరంగా జరుపుకోవాలని సైదాపూర్ మండల్ ప్రజలకు విజ్ఞప్తి. సైదాపూర్ భారత కార్యకర్తలు, మండల నాయకులు మరియు మాజీ ఎమ్మెల్యే ముడితల సతీష్ బాబు గారికి, మాజీ సర్పంచులకు, జిల్లా పరిషత్ vice chairman Gopalarao sir, MPP, MPTC సర్పంచులకు మరియు అమ్మనగుర్తి గ్రామ ప్రజలు, గుండ్లపల్లి గ్రామ ప్రజలకు, సైదాపూర్ మొత్తం టోటల్ గ్రామ పంచాయతీ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, రేపు జరగబోయే హోలీ ఆనందోత్సవాల మధ్యలో బ్రహ్మాండంగా జరుపుకొని పండుగ ఒక సెలబ్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ జై.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.